ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము పూర్వభాగము. అయితే తనలో అఖిలాత్మకమైనది ఆత్మీభూతమైన పావనమైన రేఖ లోక శుభంకరమై ప్రకాశించే విష్ణువు యొక్క తేజస్సును వసుదేవుడు దేవకి గర్భంలో చేర్చాడు. దానితో దేవకీదేవి తూర్పు దిక్కు చంద్రుని ధరించినట్లుగానే వెలుగొందింది. ఈ మాటలు వినిన తరువాత ఇక పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని ఏమని అంటే ఈ వృత్తాంతమంతా కూడా తెలియజేయమని అడిగాడు. అప్పుడు శ్రీ శుకమహర్షి చెబుతూ ఉన్నాడు. గురుతరముగదన గడుపున సరసిజ గర్భాండ భాండ చయములు గలాయా హరిదేవకి కడుపున భూభరణార్థము వృద్ధి బొంది బాలార్కు క్రియన్. తన కడుపులో బ్రహ్మాండాలు కలిగిన శ్రీహరి దేవకి కడుపులో భూభరణం కోసం బాలసూర్యునిలాగా వృద్ధి పొందాడు. అప్పుడు విమతులమోముల వెల వెల బారగ విమలాస్యమోము వెల్వలుక బారె మలయు వైరుల కీర్తి మాసి నల్లనగాగా నాతి చూచుకములు నల్లనయ్యె దుష్టాలయంబుల ధూమరేఖలు బుట్ట లేమయారుణ రోమరేఖ మెరసే నరిమానసముల కాహార వాంఛలు దప్ప వనజాక్షికాహార వాంఛదప్పే శ్రమము సంధిల్లెరిపులకు శ్రమము గదుర జడత వాటిల్లె శత్రులు జడను పడగా మన్ను రుచి అయ్య జపగతురు మన్ను సొరగ వెలధియుదరంబులో హరి వృద్ధి బొంధ. దేవకి కడుపులో హరి పెరుగుతున్న కొద్దీ శత్రువుల ముఖాలు వెలవెలబోయేటట్లుగా దేవకి దేవి ముఖం పాలిపోయింది. శత్రువుల కీర్తి మాసిపోయినట్లుగానే ఆమె చూచుకాలు అంటే పాలిండ్ల మొనలు నల్లబడ్డాయి. దుష్టుల ఇళ్లల్లో పొగలు కమ్మినట్లుగానే ఆమె నూగారు నల్లబడింది. శత్రువుల మనస్సులకు ఆహారం మీద కోరిక తగ్గినట్లుగానే దేవకికి ఆహారం మీద వెగటు పుట్టింది. శత్రువులు కొయ్యబారిపోతున్నట్లుగానే నానాటికి దేవకికి బడలిక ఎక్కువైంది. శత్రువులు మన్ను కరిచేటట్లుగా దేవకికి మన్ను రుచి అనిపించింది. అనిపించి మన్నుని మట్టినే తినేది. సలిలమాయల నాగజఠరార్భకునిగాన జనిన కైవడి ఘర్మ సలిలమొప్పే నొగితేజమాయింతియుదరడింబకు గొల్వగదిసిన క్రియదేహ కాంతి మెరసే. భవనుడా కొమ్మ గర్భస్థుని సేవింపనొలసెన మిక్కిలియూర్పులమరే గుంభినియాలేమ కుక్షిగు నర్చింపజొచ్చు భంగిని మంటి చొరవ చొరవదనరే. గగనమిందు వదన కడుపులో బాలు సేవలకు రూపు మెరసి వచ్చినట్లు బయలు వంటి నడుము బహుళమయ్యను పంచభూతమయుడులోన బొదల సతికి. జలదేవత ఆ దేవకి కడుపులోని శిశువును చూడడానికి వచ్చిందా అన్నట్లుగా శరీరం మీద చెమట బిందులు కలిగాయి. అగ్ని ఆమె కడుపులోని కొడుకును సేవించడానికి వచ్చిందా అన్నట్లు ఆమె శరీరకాంతి మెరుస్తోంది. వాయుదేవుడు ఆమె కడుపులోని వానిని సేవించడానికి వచ్చాడా అన్నట్లుగానే నిట్టూర్పులు కలిగాయి. భూదేవి ఆమె కడుపులో ఉన్నవానిని సేవ చేసేందుకు రూపుదాల్చి వచ్చిందా అన్నట్లు సన్నని నడుము లావయింది. ఇదంతా ఎందుకంటే పంచభూతాలతో నిండిపోయినటువంటి విష్ణువు ఆమె కడుపులో పెరుగుతూ ఉన్నందుకు పంచభూతాలు వచ్చి ఆమెను సేవిస్తూ ఉన్నాయి అని చెప్పడం కోసరం చెబుతూ ఆ తరువాత అతివ కాంచీ గుణం బల్లన బిగయంగ వైరి వధూ గుణవరజము వదలే మెల్లన తన్వంగి మెయి దీవ మెరుగెక్క దుష్టాంగనాతనుద్యుతులడంగే నాతి కళ్ళన భూషణములు పల్వలుకగా బరసతి భూషణు పంక్తులెడలే గలకంటి కొయ్యన గర్భంబు దొడ్డుగా బరిబందిధార గర్భములు వగిలే బొలతి కళ్ళన నీలాడు ప్రొద్దులెదుగా నహిత వల్ల బలైదు వలైతనర్చు ప్రొద్దులన్నీయు క్రమమున బోవదొడగెను విద కడుపున నసురారియుంట చేసి. రాక్షస విరోధి అయిన విష్ణువు దేవకీదేవి గర్భాన ఉండడం వలన ఆమె యొక్క మొలనూలు బిగువెక్కిపోతోంది. శత్రు స్త్రీల యొక్క మంగళసూత్రాలు జారిపోతూ ఉన్నాయి, వదులవుతూ ఉన్నాయి. దేవకి శరీరకాంతి పెరిగిపోతోంది. శత్రు స్త్రీల యొక్క శరీరకాంతులు తరిగిపోతూ ఉన్నాయి. ఆమె భూషణాలు బిగువెక్కుతున్నాయి. శత్రు స్త్రీల భూషణాలు వదులవుతూ ఉన్నాయి. ఆమెకు గర్భం పెద్దదవుతోంది. శత్రు స్త్రీల యొక్క గర్భాలు పగిలి జారిపోతూ ఉన్నాయి. ఈ విధంగా జ్ఞానకలునిలోని శారదయును బోలె ఘటములోని దీప కలికవోలే భ్రాత ఇంట నాకబడియుండె దేవకి కాంత విశ్వగర్భ గర్భయగుచు. ఈ విధంగా దేవకీదేవి విశ్వమునే గర్భంలో ధరించిన శ్రీహరిని గర్భాన ధరిస్తూ జ్ఞానహీనుని విద్యలాగానే కుండలోని దీపంలాగానే సోదరుడైన కంసుని ఇంట్లో బంధింపబడి ఉన్నది. ఆ దేవకి ముఖంలోని తెలివిని, శరీర కాంతిని, ప్రవర్తించే అందాన్ని చూసి ఆశ్చర్యంతో తరచుగా భయపడుతూ ఉన్నాడు కంసుడు. తనలో తానే ఇలా అనుకున్నాడు. కన్నులకు చూడబొరువై ఉన్నది వెలనాగ గర్భముళ్ళము గలగన్ మున్నెన్నుడు నిట్లుండదు వెన్నుడు స్వరబోలు గర్భ వివరములోనన్. ఈమె గర్భం పైకి చూడడానికి పెద్దగా ఉంది. నా మనసైతే కలత చెందుతోంది. ఇంతకు ముందెన్నడూ ఇలా లేదు. ఈమె కడుపులోనికి విష్ణువు ప్రవేశించి ఉండాలి. ఏమి దలచువాడని కనెయ్యది కార్యము నాటి నాటికిం గామిని చూలు పెంపెసగె గర్భిణి జల్లెలి నాడు పేద నేనేమని చంపువాడదగవేలని చంపితినేని శ్రీయును ధామయ శంభునాయువును ధర్మమును జడిపోవకుండునే. నేను ఏమి అనుకోవాలి? ఇక చేయవలసినది ఏమిటి? నానాటికి ఆమె యొక్క గర్భం పెరుగుతోంది. గర్భిణి చెల్లెలు, ఆడుది, పేదరాలు, నేనెట్లా చంపగలను? న్యాయమేమిటి అని చంపితే సంపద, కీర్తి, ఆయువు, ధర్మము చెడిపోతాయి కదా. వావి ఎరుంగని క్రూరుని జీవన్మృతుడగుచు నిందసేయుదురతండుం భోవును నరకమునకు దుర్భావముతో బ్రతుకుడొక్క బ్రతుకేదలపన్. వావి వరసలు ఎరుగని క్రూరుని జీవన్మృతుడు అని నిందిస్తారు.
వాడు నరకానికే పోతాడు. దుర్భావంతో బ్రతకడం కూడా ఒక బ్రతుకేనా అని నిశ్చయించుకున్నాడు. ధైర్యంతో గాంభీర్యం వహించాడు. పరాక్రమం ప్రకటించుకుంటూ ఒక్కసారిగా వెంటనే చెల్లెలిని చంపే ప్రయత్నం ప్రమాదము అని భావించాడు. మానివేశాడు. మౌనం వహించి ఉన్నాడు. పాపరాని దొడ్డ పగ ఉట్టెనిక నెట్టులింధుముఖికి జక్రి ఎప్పుడు ఉట్టు బుట్టినప్పుడే బట్టి పురిటింటిలో దెగజూతుననుచునెదురు సూచుచుండే. తొలగించుకోలేని పెద్ద శత్రుత్వం వచ్చి పడింది. ఎలా? ఈమెకు విష్ణువు ఎప్పుడు పుడతాడో అప్పుడే పురిటింట్లోనే చంపేస్తాను అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంకా కూడా వైరానుబంధంతో ఇతర స్మరణ పూర్తిగా మర్చిపోయాడు. తిరుగుచు గుడుచుచు ద్రాగుచు నరుగుచు కూర్చుండి లేచు చనవరతంబున్ హరిదలచి దలచి జగమా హరిమయమని జూచె కంసుడారని ఎలుకన్. తిరుగుతూ తింటూ త్రాగుతూ నడుస్తూ కూర్చున్నా లేస్తున్నా ఎల్ల వేళలా శ్రీహరినే తలచి తలచి తలుస్తూనే ఉన్నాడు. తరగని కోపంతో జగమంతా శ్రీహరిమయమే అని కంసుడు తెలుసుకున్నాడు, చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత శ్రవణరంధ్రములనే శబ్దంబు వినబడునది హరిరవమని ఆలకించు, నక్షి మార్గమున నెయ్యది చూడబడునది హరిమూర్తిగానో పునంచు జూచు. తిరుగుచో దేహంబు దృఢమైన సోకిన హరికరాఘాతమోయనుచునులుకు, గంధంబులేమైన ఘ్రాణంబు సోకిన హరిమాలికా గంధమనుచునదరు. బలుకులెవ్వి అయిన బలుకుచో హరి పేరు వలుకబడియననుచు భ్రమసి బలుకు, దలపులెట్టివైన దలచియా దలపులు హరితలంపులనుచు నలుగదలుచు. ఇంకా చెవులకు ఏ శబ్దం వినపడినప్పటికీ కూడా అది హరి యొక్క శబ్దమే అని వినేవాడు. కంటికి ఏది కనబడినా హరిమూర్తి ఏమో అని చూసేవాడు. నడుస్తూ ఉన్నప్పుడు శరీరానికి ఏ గడ్డిపోచ తగిలినా అది శ్రీహరి చేతి దెబ్బ అని భయపడేవాడు. ముక్కుకు ఏ వాసన సోకినా అది శ్రీహరి మాలిక యొక్క సువాసన అని బెదిరిపోయేవాడు. ఏదో మాట్లాడుతూ ఉండగా హరి పేరు పలుకబడిందని భ్రమపడేవాడు. ఊహకేమి ఊహిస్తూ ఉన్నా అవి హరికి సంబంధించినవే అని కోపపడదాము అనుకునేవాడు.
అప్పుడు సేవకులతో కూడిన దేవతలు, నారదుడు మొదలైన మహర్షులు కూడా ముందు నడుస్తూ ఉండగా బ్రహ్మ, శివుడు అక్కడికి వచ్చారు. వచ్చి దేవకి గర్భంలో శిశువై ఉన్న విష్ణుమూర్తిని ఇలాగా స్తుతించారు. బ్రహ్మాది దేవతలు దేవకి గర్భస్థుడకు శ్రీకృష్ణుని స్తుతించడం. సత్యవ్రతుని నిత్య సంప్రాప్తి సాధనుగాళత్రయమునందు గలుగువాని భూతంబులైదును బుట్టు చోటగువాని నైదు భూతంబులం దమరువాని ఐదు భూతంబులు నడగిన పిమ్మట బరగువానిని సత్య భాషణంబు సమదర్శనంబును జరిపెడువానిని నిన్నాశ్రయింతుముని యధీనమాయ చేత నెరుకమాలిన వారలు పెక్కుగతుల నిన్ను వేరుకొందూరెరుగ నేర్చు విబుధులేక చిత్తంబున నిఖిల మూర్తులెల్ల నీవయండ్రు. నీవు సత్యమే వ్రతంగా కలిగిన వాడవు. నిత్యము సత్యమునే ప్రాప్తికి సాధనంగా మూడు కాలాలలోనూ ఉంటావు. పంచభూతాలు జన్మించే చోటు నీవు. పంచభూతాల్లోనూ ఉంటావు. పంచభూతాలు నశించిన తర్వాత కూడా ఉంటావు. సత్యమే మాట్లాడుతావు. అందరినీ సమదృష్టితో నడిపించే నిన్ను మేమంతా ఆశ్రయిస్తాము. నీ అధీనంలో ఉన్న మాయ చేత జ్ఞానం నశించిన వారు ఎన్నో విధాలా నిన్ను పేర్కొంటారు. కానీ జ్ఞానం కలిగిన పండితులు ఏకచిత్తంతో అన్ని రూపాలు నీవే అని తెలుసుకుంటారు. అదీగాక ప్రకృతి యొక్కటి పాదు ఫలములు సుఖ దుఃఖములు రెండు గుణములు మూడు వేళ్ళు తగురసంబులు నాలుగు ధర్మార్థముఖరంబులెరిగడి విధములై ఇంద్రియంబులారు స్వభావంబులా శోకమోహాదులూర్ములు ధాతువులొక్క ఏడు పై పొరలెనిమిది భ్రంగలు భూతంబులైదు బుద్ధియు మనోకృతులును రంధ్రములు తొమ్మిది గోటరములు ప్రాణపత్ర దశకంబు జీవేశ పక్షియుగము గలుగు సంసార వృక్షంబుగలుగజేయగావనడగింపరాజ ఒక్కరుండ నీవు. ఈ సంసారము అనేది ఒక వృక్షము. దీనికి పాదు ఏమిటి అంటే ప్రకృతియే. సుఖదుఖాలు రెండు కూడా ఫలాలు. సత్వగుణము, రజోగుణము, తమో గుణాలు మూడు కూడా వేళ్ళు. ధర్మము, అర్థము, కామము, మోక్షము అనేవి దీని రసాలు. వీటిని పొందే సాధనాలు ఐదు. అవి పంచేంద్రియాలు.
ఈ పంచేంద్రియాల యొక్క స్వభావాలు ఏంటి? శోకము, మోహము, ముసలితనము, మృత్యువు, ఆకలి, దాహము అనేటువంటి ఈ 6 ఊర్ములు అంటే వాటి యొక్క స్వభావాలు. ఈ ధాతువులు 7. అవి ఏంటి? రసము, రక్తము, మాంసము, క్రొవ్వు, ఎముకలు, మూలుగు, చర్మము. దీని కొమ్మలు 8, ప్రంగలు అంటే 8. అవేంటి? పంచభూతాలు 5, ఆకాశము, వాయువు, అగ్ని, జల, పృథ్వులు, మనస్సు, బుద్ధి, అహంకారము. ఈ 8. నవరంధ్రాల తొర్రలు అంటే 9. అవి కాకుండా ఇంకా పంచప్రాణాలు, వాటి యొక్క ఉపప్రాణాలు, మొత్తం దశేంద్రియాలు లేదా దశవాయువులు. ఏంటవి? ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము, సమానము అనేటువంటి 5 ప్రధాన వాయువులైతే, మరి వాటి ఉపవాయువులు నాగ, కూర్మ, కృకుర, దేవదత్త, ధనంజయ అనేటువంటి ఆ 5, ఈ 5 పంచ ప్రాణేంద్రియాలు ఉపవాయువులైనటువంటి ఇవి. ఈ మొత్తం 10 వాయువులు వీటి యొక్క ఆకులు. జీవుడు, ఈశ్వరుడు అనేవి 2 పక్షులు. ఇది సంసార వృక్షము. దీన్ని పుట్టించడానికి, రక్షించడానికి, సంహరించడానికి నీవు ఒకడవే రాజువు అని చెబుతూ ఏ విధంగా అంటే ఏకాయనో సౌద్విఫలాస్తై మూల చతురస పంచవిధ షడాత్మ తప్త సప్తత్వక్ అష్టవిటుపో నవాక్షో దశచ్చది త్వికఘో హ్యాది వృక్ష అనే సంస్కృతంలో శ్లోకం ద్వారా ఈ యొక్క విషయాన్ని తెలియజేశారు. నీ దశదమ చిత్తములిడి ఏ దశలకు బోక కడతురెరుకగలుగు వారా దూడయడుగు క్రియనీ పాదంబను నావకతన భవసాగరమున్. జ్ఞానం కలిగిన వారు నీ మీదనే చిత్తం నిలుపుతారు. ధ్యాస ఏ ప్రక్కకు పోకుండా నీ పాదము అనే నావతో ఈ సంసార సాగరాన్ని గోష్పాదం అంటే ఆవు దూడ యొక్క అడుగును దాటినట్లుగా తేలికగా సంసార సాగరాన్ని దాటవేయగలుగుతారు, అంటే మోక్షాన్ని పొందుతారు. మంచివారికెల్ల మంగళప్రదలయ్యుగళ్ళరులకు మేలుగాని అట్టి తనువులెన్ని అయిన దాల్చి లోకములకు సేమ మెల్ల బ్రొద్దురే జేయుదీవు. నీవు మంచివారికి శుభప్రదాలై దుష్టులకు మేలు కానివి అయినా ఎన్నో అవతారాలను ఎత్తి లోకాలకు ఎల్లవేళలా కూడా క్షేమాన్ని కలిగిస్తూనే ఉంటావు. ఎరిగిన వారల మనుచును గొరమాలిన ఎరుకలెరిగి కొందరు నీ పేరెరిగియుదల పగనొల్లరు భరతుర దోగతుల జూడ పద్మదలాక్ష.
కొందరు మిడిమిడి జ్ఞానం కలిగి ఉంటారు. తామే సర్వజ్ఞులము అనుకొని నీ పేరు తెలిసినా సరే నిన్ను తలుచుకోరు. తలుచుకోకపోవడం వల్ల చివరికి వాళ్ళు అధోగతి పాలే అవుతూ ఉన్నారు. నీవారై నీదే సదమ భావంబులు నిలిపి ఘనులు భయవిరహితులై ఏ విఘ్నంబుల చెందక నీ వరలడి మేటి చోట నెగడుదురీశా. నీ భక్తులు మాత్రము నిన్నే చిత్తంలో నిలుపుకుంటారు. నిర్భయంగా ఏ విఘ్నాలు పొందకుండా నీ ఉన్న ఉత్తమ పదంలో నిలుస్తారు. పరమేశ్వర, నేను నాలుగాశ్రమంబుల జనములు సేవింపనఖిల జగముల సత్వంబును శుద్ధంబును శ్రేయంబును నగు గాత్రంబు నీవు వందుదువు హరి. నిన్ను నాలుగాశ్రమాల ప్రజలు కూడా సేవించడానికి లోకాలు అన్నిటా కూడా సత్వము శుద్ధము శ్రేయస్కరము అయిన శరీరం నీవు పొందుతూనే ఉంటావు దేవా. నళినాక్ష సత్వగుణంబు నీ గాత్రంబు కాదేని విజ్ఞాన కలితమగుచూ నజ్ఞాన భేదకంబగుటెట్లు గుణములయందును వెలుగ నీవనుమతింపబడుదువు. సత్వరూపంబు సేవింపక సాక్షాత్కరింతువు సాక్షివగుచు వాంగ్మనసముల కవ్వలిదైన మార్గంబు గలుగును నీ గుణ జన్మ కర్మరహితమైన రూపును పేరు సత్యనగ బుద్ధులెరుగుదురు. నిన్ను గొల్వనుహించుకొనుచు వినుచు దలచుచు బొగడుచు వెలయువాడు భవమునొందడు నీ పాద భక్తుడగును. ఓ పద్మాక్ష, నీ శరీరమంతా సత్వగుణ ప్రధానమే. అలా కాకపోతే అజ్ఞానాన్ని పోగొట్టి విజ్ఞానం ఎలా ఇవ్వగలదు? రజస్సు తమస్సు గుణాలు నీవు అంగీకరిస్తావు. సత్వగుణం కలిగిన వారికైతే సాక్షాత్కరిస్తావు. నీ రూపం వాక్కుకు మనస్సుకు కూడా అందదు. త్రిగుణాతీతమైనది, ఉత్పత్తి స్థితి లయములు లేనిది. నీ కర్మలలో కర్మలన్నీ కూడా దివ్యములే. నీ దివ్య రూపాన్ని పేరును పుణ్యాత్ములు ఎరుగుదురు. నిన్ను సేవిస్తున్నట్లుగానే భావించుకుంటూ వింటూ ప్రశంసిస్తూ ఉండేవాడు నీ పాదభక్తుడై పునర్జన్మను పొందనే పొందడు. ధరణి భారము వాసను పురుషోత్తమ ఈశ నీదు పుట్టువునా భవచ్చరణాంబుజముల ప్రాపుణ ధరణియు నాకసముగాంచెదము నీ కరుణన్. పురుషోత్తమ, నీ పుట్టుకతో భూభారం తొలగి తొలగింది. నీ పాద పద్మాల నీడను నీ కరుణతో భూమి ఆకాశాలను చూస్తూ ఉన్నాము. పుట్టువులేని నీ కభవ పుట్టుట క్రీడయే కాక పుట్టుటే ఎట్టనుడున్ భవాది దశలెల్లను జీవుల ఎందర విద్యదా జుట్టుచునుండుగానే నేను జుట్టినది బలే బొంత నుండి జుట్టగలేమి దత్క్రియలొక్కని ఒక్కటి వౌదు వీశ్వరా. జన్మరహితుడువైన ఓ అభవ, పుట్టడం నీకు ఒక ఆటగాని నీకు పుట్టుక ఏమిటి? జీవులను అవిద్య ఆవరిస్తుంది, కానీ నిన్ను ఆవరించలేదు. నీ దగ్గరున్నా నిన్ను చుట్టలేదు. నీవు అవిద్యకు దూరమైనా అవిద్య నీ అధీనంలోనే ఉంటుంది. గురుపాఠీనమవై జలగ్రహమవై కోలంభవై శ్రీనృకేసరివై భిక్షుడవై హయాననుడవై క్ష్మాదేవత భర్తవై ధరణీనాథుడవై దయాగుణ గణోదారుండవై లోకముల్ పరిరక్షించిన నీకు మ్రొక్కిదమిలా భారంబు వారింపవే. మత్స్యముగా, కూర్మముగా, వరాహంగా, నారసింహుడుగా, వామనుడుగా, హయగ్రీవుడుగా, పరశురాముడుగా, రాముడుగా దయాగుణాలతో లోకాలను రక్షించిన నీకు నమస్కరిస్తూ ఉన్నాను. ఈ భూభారం తొలగించు. ముచ్చిరియున్నది లోకము నిచ్చలుగంసాధి కలులు నిర్దయులేచన్ మచ్చిగగావగవలయును విచ్చేయుము తల్లి కడుపు వెడలి ముకుంద. ముకుంద, నిత్యము కంసాది దుష్టులు బాధిస్తూ ఉంటే లోకమంతా బాధలు పడుతోంది. ఇక నీవు తల్లి గర్భం నుండి బయటకు వచ్చి మచ్చికతో ఈ లోకాన్ని రక్షించాలి, విచ్చేయండి అని ఇంకా దేవకీదేవిని చూసి బ్రహ్మాదులంతా కూడా ఇలా అన్నారు. తల్లిని ఉదరంబులోన ప్రధాన పురుషుడున్నవాడెల్లి బుట్టెడి గంసుచే భయమింతలేదు. నిజంబు మాకెళ్ళవారికి భద్రమయ్యడు నింక నీ కడుపెప్పుడుంజల్లగావలే యాదవావళి సంతసంబును బొందగన్. తల్లి, నీ కడుపులో ప్రధానమైన పురుషుడు ఉన్నాడు, రేపు జన్మిస్తాడు. కంసును చేత ఏమాత్రమూ భయం లేదు. నిజం తల్లి, మాకందరికీ శుభమే కలుగుతుంది. నీ కడుపు చల్లగా యాదవులందరూ సంతోషించడానికి అయినా సరే నీవు నీ కొడుకు చల్లగా ఉండాలి అని ఇలా హరిని ప్రశంసించారు. దేవకీదేవిని దీవించారు. దీవించి ఈశ్వరుడు బ్రహ్మ ఇద్దరిని ముందెడుకుని దేవతలు వెళ్ళిపోయారు.
శ్రీకృష్ణావతార ఘట్టము. పంకజముఖి నీళ్ళాడను సంకటబడకలుల మానసంబుల నెల్లన్ సంకటము దోచమెల్లన సంకటములు లేమి దోచె సత్పురుషులకున్. పద్మముఖం కలిగిన ఆ దేవి పురిటి నొప్పులు పడుతూ ఉంటే దుర్మార్గుల మనసులు నిండా దుఃఖం వ్యాపించింది. సన్మార్గులకు మెల్లమెల్లగా దుఃఖం లేనట్లుగా తొలగిపోతున్నట్లుగా తోచింది. స్వచ్ఛంబులై పొంగె జలరాసులేడును గల ఘోషణముల మేఘంబులురిమే గ్రహతారకులతోడగ ఘనంబురాజిల్లె దిక్కులు మిక్కిలి తెలివిదాల్చే గమ్మని చల్లని గాలి మెల్లన వీచె హోమానలంబు చెన్నుంది వెలిగే గొలకులు గమళాలి కులములై సిరినొప్పి బ్రవిమలతో ఎలై బారె నదులు వరపుర గ్రామ ఘోషయై వసుధయొప్పే విహగరవ పుష్ప ఫలముల వెలసెవనము లలరు సోనలు గురిసిరయ్య మరవరులు దేవదేవుని దేవకీ దేవి కనగా. దేవకీదేవి దేవదేవుని కన్నది. అప్పుడు సప్త సముద్రాలు స్వచ్ఛములై పొంగిపోయాయి. మేఘాలు వినసొంపుగా ఉరిమాయి. కమ్మని గాలి చల్లగా మెల్లగా వీచింది. హోమాగ్నులు అందంగా ప్రకాశించాయి. సరస్సులు పద్మాలతో తుమ్మెదలతోనూ వికసించాయి. నదులు నిర్మల జలాలతో ప్రవహించాయి. ఉత్తమమైన పురాలతో, గ్రామాలతో, గొల్ల పల్లెలతో భూమి విలసిల్లింది. పక్షుల కిలకిలారావాలతో, ఫలపుష్పాలతో వనమంతా విరాజిల్లింది. దేవతలు పూలవానలు కురిపించారు. పాడిరి గంధర్వోత్తములాడిరి రంభాది కాంతలానందమునం గూడిరి సిద్ధులు భయముల వీడిరి చారణులు మొరసె వేల్పుల భేరుల్. గంధర్వశ్రేష్ఠులు పాటలు పాడారు. రంభాది కాంతలు ఆనందంతో నృత్యం చేశారు. సిద్ధులంతా సంతోషంతో కలిశారు. చారణులు భయం విడిచారు. దేవతల భేరులు మ్రోగాయి. ఆ సమయంలో సుతుగనే దేవకి నడురేయతి శుభగతి ధారలను గ్రహంబులనుండన్ దితి సుత నిరాకరిష్ణున్ శ్రితవదన లంకరిష్ణు జిష్ణున్ విష్ణున్. అప్పుడు నక్షత్రాలు, గ్రహాలు ఎంతో శుభస్థితిలో ఉన్నవి. అప్పుడు దైత్యులను నిరాకరించే తన ఆశ్రితుల ముఖాలను అలంకరించే విష్ణుమూర్తిని అర్ధరాత్రి దేవకీదేవి కన్నది.
వెన్నుని నతి ప్రసన్నుని గ్రన్ననగని మెరుగుబోడి కడు నొప్పారెంబున్నమనాడు కళానిధి గన్న మహేంద్రాశ చెలువు గలిగి నరేంద్ర. ఎంతో ప్రసన్నుడైన విష్ణును చూసి దేవకి పూర్ణిమ నాడు నిండు చంద్రుని కన్నా తూర్పు దిక్కులాగా ప్రకాశించింది రాజా అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకి ఇంకా ఇలా తెలియజేస్తూ ఉన్నాడు శ్రీకృష్ణావతార ఘట్టాన్ని గురించి అని చెబుతూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.